అయోధ్య అక్షతలు అందిన ప్రతి ఒక్కరూ ఇలా చేయండి. అయోధ్య అక్షతలను మీ గృహాలకు అందజేయడానికి వచ్చిన రామ భక్తులను సాదరంగా ఆహ్వానించి సాంప్రదాయ వస్త్రధారణతో పవిత్ర అయోధ్య అక్షతలు స్వీకరించండి. మీ ఇంటిలో ముందుగానే సిద్ధం చేసుకున్న అక్షతలతో కూడిన హారతి పళ్ళెల్లో రామ భక్తులు ఇచ్చిన అయోధ్య అక్షతలు కలపండి. ఈ అక్షతలను జనవరి 22 వరకు పూజామందిరంలో ఉంచి ప్రతిరోజు శ్రీరామ జయరామ జయ జయరామ తారక మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు పఠిస్తూ పూజించండి. ఇలా పూజించిన ఈ అక్షతలను ఏం చేయాలంటే, ఈ అక్షతలను మనం ఏదైనా వివాహ కార్యక్రమాలు జరుపుకున్నప్పుడు కానీ, లేదంటే నూతన ఇంటి ప్రవేశం చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు కానీ అక్షంతలను ఉపయోగించడం వల్ల ఆ కుటుంబంలో మంచి జరుగుతుందని విశ్వాసం. అంతేకాకుండా ప్రతిరోజు పూజ చేసే మన ఇంటి పూజ గదిలో కూడా వీటిని ఉంచితే మంచిదని ప్రజల నమ్మకం. అలాగే కొన్ని అక్షతలను బీరువాలో ఉంచండి. ఇలా ఉంచటం వలన సంపద, శ్రేయస్సుతో తులతూగుతారని విశ్వాసం. గ్రామస్తులు అందరికీ శ్రీరామ తత్వం యొక్క గొప్పతనం వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక ఈ నెల 22వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు ఈ అక్షంతలు ప్రతి ఒక్కరూ వారి తలపై జల్లుకుని శ్రీరాముని ఆశీస్సులు పొందండి. మిత్రులారా, మరింత భక్తి సమాచారం కొరకు వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.